మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
నమః. మనము హిందూ వాహిని తరపున ఈరోజు అంబర్పేట్ నివాసంలో ప్రేమ్నగర్లో శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానంలో ముప్పై ఐదు సంవత్సరాల నుండి దేవాలయంలో కార్యక్రమాలు నిర్వహిస్తూ ముప్పై సంవత్సరాల నుంచి వచ్చే కార్యక్రమానికి మహాశివరాత్రి మహోత్సవానికి భక్త మహాశయులందరూ కూడా రావడం జరుగుతుంది. ఈ శివరాత్రి సందర్భిత విధానము, అలాగే ప్రేమ్నగర్లో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి దేవాలయంలో జరుగుతున్న అతి విశేషమైన కార్యక్రమాలు, అదేవిధంగా ఆలయ సిబ్బంది శివరాత్రి మహోత్సవం ఏ విధంగా జరిపిస్తారు అనేది గత ముప్పై సంవత్సరాల నుంచి ఏ విధంగా చేస్తున్నారు, ఎలాంటి ఫలితాలు లభిస్తున్నాయనే కొరకు మన ఆలయ సిబ్బంది తెలుపుతున్నారు. వారితో ఒకసారి సంభాషణ ఇస్తు ఇస్తున్నాము.
ఓం నమః శివాయ. మా ప్రేమ్నగర్ అంబర్పేట ప్రేమ్నగర్ శ్రీ అంబర్పేట ప్రేమ్నగర్ శ్రీ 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 మల్లికార్జున స్వామి దేవస్ దేవస్థానము గత ముప్పై సంవత్సరాల క్రితం నిర్వహించిన గుడి అండి ఇది. నిత్యము ఈ గుడిలో నిత్యం పొద్దున అభిషేకము పొద్దున అభిషేకము ప్లస్ పూర్ణ అభిషేకం అవుతాయండి. మీ శివరాత్రి సందర్భంగా డైలీ ఐదు అభిషేకాలు, కళ్యాణము, హోమము, ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. బస్సు ప్రజలు అధిక సంఖ్యలో దాదాపు ఒక బస్సులో ఈ ప్రజలు వస్తే మినిమం ఒక వెయ్యి నుంచి పదిహేను వందల మంది వస్తారండి. ఇప్పటివరకు అయితే నిత్య నిత్య అభిషేకాలు, పూజలు నిత్యం నడుస్తున్నాయి. డైలీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి అభిషేకం అవుతుంది. ఈ అభిషేకము డైలీ పూజలు నిర్వహించే మా ఆత్రేయ ఆత్రేయ గారికి వా ఆత్రేయ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ శివరాత్రి రోజు అతి పెద్ద మబ్బులో ఆత్రేయ గారి స్వయంగా ముంగ ఎదురుకొచ్చి కళ్యాణం కానీ, హోమం కానివ్వండి, అభిషేకాలు కానివ్వండి, చాలా మంచి విధంగా చాలా అంద అందవైభవంగా చేస్తారండి. మా గుడి వైపు నుంచి, మా బస్తీ ప్రజల వైపు నుంచి శ్రీ ఆచార్య ఆత్రేయ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ప్లస్ అలాగే మా ప్రెసిడెంట్ అయిన దేవే దేవేందర్ గారికి రెండు విషయాలు మాట్లాడారు.
అలాగే ఈ యొక్క మీడియా హిందూ వాహిని నైన్ టీవీ వారికి మా ఒక ఆలయ విశేషాలు ప్రజలకి తెలియజేసిన దానికి హృదయపూర్వక ధన్యవాదాలండి. శివరాత్రి శుభాకాంక్షలు. ఈ ఛానల్ లైవ్ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నామండి.
అంబర్పేటలో ఉన్న సమస్త ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ మహాపర్వదినాన భక్తులందరూ భక్తి శ్రద్ధలతో శ్రీ రామలింగేశ్వర స్వామిని, వేములవాడ రాజరాజేశ్వర స్వామిని, మల్లికార్జున స్వామిని తలుచుకుంటూ అశేష భక్తజనం అతి భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్న ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఎన్నో సంవత్సరాల పూర్వక్రితం స్థాపించిన ఈ మల్లికార్జున స్వామి దేవస్థానము మహా మహామాన్వితంతో వెలిగిపోతూ భక్తులందరికీ తమ కోరిన కోరికలకు కొంగు బంగారంగా నిలిచిన మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ మహారాత్రి శివ సందర్భమున భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే హిందూ వాహిని నైన్ టీవీ ఈ యొక్క ప్రాముఖ్యతను గురించి, ఈ స్వామి దేవాలయం గురించి ప్రజలకే కాకుండా సమస్త హిందూ లోకానికి తెలియజేస్తున్నందుకు ఆ మీడియా మిత్రులకు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
మహాశివరాత్రి సందర్భంగా అందరికీ నమస్కారములు. ఈ మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రతి సోమవారం నాడు భజన కార్యక్రమం జరుగుతుంది. మరియు ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే, మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఏమున్నా ఈ దేవుడికి మనం మొక్కడం వల్ల చాలా మంచి జరుగుతుంది. మరియు ఈ ఈరోజు మనం సోమ ఈరోజు మనకు శివరాత్రి సందర్భంగా కళ్యాణోత్సవం అవుతుంది. అభిషేకం పొద్ మార్నింగ్ అభిషేకం అయింది, ఈవినింగు కళ్యాణ మహోత్సవం ఉంది, మరి మహా హోమం ఉంది, ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. మరియు మన ఈ మల్లికార్జున స్వామి ఆలయంలో మన నిత్యాభిషేక నిత్యం ప్రతి సోమవారం కూడా అభిషేకం చేస్తారు. మరియు ఈ మనకు ఈ ఆలయము విశిష్ట గురించి మనకు హిందూ వాహిని నైన్ నైన్ కార్యక్రమం వల్ల, నైంటీ కార్యక్రమం వల్ల, నైన్ టీవీ వల్ల మనకు అన్ని తెలియజేస్తూ మా ఈ గుడి విశిష్టత గురించి చెప్పినందుకు చాలా ధన్యవాదములు.
ఈ శివరాత్రి శుభాకాంక్షలు.
స్వాహ స్వాహ మధ్యే మధ్యే పాండవయామి ఇంద్రాయ నమః కాలాయ నమః విహరణాయ నమః ఫలవిహరణాయ నమః. వేదోక్తమంగళనీరాజనం సమర్పయామి. నీరాజంద్రం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, దర్శయామి, నమస్కరోమి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. వేదోక్తమంగళనీరాజనం సమర్పయామి. యా దేవ పరిపూర్ణం తథాస్తు. ధ్యానావాహనాది షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మ శ్రీ రామలింగేశ్వర స్వామి సుప్రీతో సుప్రసన్న వరదో భవంతు. శ్రీ రామలింగేశ్వర స్వామి రామలింగేశ్వర స్వామి చరణారవిందార్పణమస్తు. మళ్ళీ చెప్పండి. అపరాధ.
మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.